కొలవచ్చని ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. ప్రభుత్వంలో భాగస్వామిని ప్రజలకు సేవ చేసే భావిస్తూ ప్రజల అభివృద్ధిలో పాల్పంచుకోవడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ ఫలాలు అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమానంగా అందినప్పుడు అభివృద్ధి సాధ్యమవుతుంది. రాజకీయ మరియు కుల సర్వే అందరినీ ప్రశంసలు పొంది దేశవ్యాప్తంగా నిర్వహించబోయే కులగణనకు రోల్ మోడల్గా ఆదర్శంగా నిలిచింది. మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరాలో భాగంగా ఇప్పటికే 1,78,000 మంది వినియోగదారులకు 7,54,000 గ్యాస్ సిలిండర్లు 22,82,00,000 రూపాయలతో అందించడం జరిగింది. గృహజ్యోతి ఆహార భద్రత కార్డు ఉండి 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకుంటే అటువంటి 1,98,000 మందికి 5,95,00,000 రూపాయల లబ్ధి ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు 12 రూపాయల చొప్పున మొదటి విడత 26 మండలాల్లో 26 గ్రామ పంచాయతీలు 748 లబ్ధిదారులకు ఎంపిక చేసి వారి ఖాతాలో మొదటి విడత 6,000 రూపాయల చొప్పున వారి వ్యక్తిగతంగా జమ చేయడం జరిగింది. రాజీవ్ యువ వికాసం జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో నేటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువత నుండి 59,860 అప్లికేషన్లు స్వీకరించడం జరిగింది. రవాణా శాఖ ఎలక్ట్రిక్ వాహన పాలసీ, వెహికల్ స్క్రాపింగ్ పాలసీ, సారథి మరియు వాహనం సంబంధించి, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పుడే చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా మరి రైతు ఉత్పత్తులను కొనుగోలు చేయడంతో పాటుగా నీటిపారుదల మరియు ఆయకట్టు అభివృద్ధి శాఖ ద్వారా కూడా ఆయకట్టు 1,06,000 ఆయకట్టు నీరు అందించడానికి 1,196 కోట్ల రూపాయలతో మంజూరైనటువంటి గౌరవ ప్రాజెక్ట్ 95% పనులు పూర్తి చేయడమైంది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ఆయిల్ ఫామ్తో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా మరి విస్తీర్ణాన్ని పెంచడం కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా మరి ఆయిల్ ఫామ్తో పాటుగా నూనె తయారీ ఫ్యాక్టరీని తెలంగాణ రాష్ట్ర ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో నంగునూరు మధ్యలో ఈ కొద్ది రోజుల్లోనే దాన్ని ప్రారంభించుకునే విధంగా మరి కార్యాచరణ తీసుకోవడం జరుగుతోంది. పట్టు పరిశ్రమ శాఖ జిల్లాలో 1,180 ఎకరాల నుంచి మళ్ళీ ఇంకా పెంచే విధంగా రైతుల యొక్క ప్రోత్సాహం కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖకు సంబంధించి కూడా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక టార్గెట్గా సంచార పశు వైద్యశాలను ఏర్పాటు చేసి 1962 టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా రైతులకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంచుతూ ఉన్నాం. జాతీయ కృత్రిమ గర్భధారణ కార్యక్రమంలో భాగంగా అనేక పశువులకు కృత్రిమ గర్భధారణ చేయడం జరిగింది. మత్స్యశాఖ జిల్లాలో ఉన్నటువంటి 1,715 సాగునీటి చెరువులు, కుంటలు మరియు రిజర్వాయర్లో 24,372 మంది సభ్యులు, 378 మత్స్య పారిశ్రామిక సహకారంగా 10,947 స్వయం సహాయక సంఘాలకు 905 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ రుణాలను అందించడం జరిగింది. ఆసరా పింఛన్ పథకం, చేయూత పింఛన్ పథకం కింద జిల్లాలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలతో మరియు ఇతర అర్హులందరికీ కలిపి 1,85,200 పెన్షన్దారులకు 40 కోట్ల రూపాయలను ప్రతి నెల పింఛన్ అందించడం జరుగుతోంది. అటవీ శాఖ వనమహోత్సవం 2025-26 సంవత్సరంలో 22 లక్షల మొక్కలను నాటి లక్ష్యానికి 25 లక్షల మొక్కల నర్సరీలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ వనమహోత్సవం లోపల మొక్కలు నాటేదానికి ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని అందరూ భాగస్వాములు కావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పౌర సరఫరాల శాఖ ధాన్యం కొనుగోలు జిల్లాలో యాసంగి 24-25 సంవత్సరంలో 419 కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటివరకు 79,822 మంది రైతుల నుండి 3,35,271 మెట్రిక్ టన్నుల దొడ్డు ధాన్యము, 9,250 మెట్రిక్ టన్నుల సన్నధాన్యం సేకరించి 706 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. సన్న రకం ధాన్యం అమ్మిన రైతులకు కనీస మద్దతు ధరతో పాటుగా 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతోంది. ప్రజా పంపిణీ వ్యవస్థ సన్న బియ్యం పంపిణీ ప్రతి నెల ప్రజా పంపిణీ వ్యవస్థ కింద 686 చౌక ధరల దుకాణాల ద్వారా 2,98,985 ఆహార భద్రత కార్డుదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల, అంత్యోదయ కార్డులకు 35 కిలోల, అన్నపూర్ణ కార్డుదారులకు 10 కిలోల చొప్పున ఉచితంగా ఫోర్టిఫైడ్ ఫైన్ సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతోంది. జిల్లాలో మొత్తంగా 5,710 మెట్రిక్ టన్నులు సన్న బియ్యం ప్రతి నెల సరఫరా చేయబడతా ఉంది. 900 మెట్రిక్ టన్నుల ఫోర్టిఫైడ్ సన్న బియ్యము జిల్లాలో 152 ప్రభుత్వ హాస్టల్స్కు, 1.281 ప్రభుత్వ పాఠశాలకు ఇతరత్ర సరఫరా చేయడం జరుగుతూ ఉంది. త్రాగునీటి సరఫరా జిల్లాలోని కోమటిబండ, మల్లన్న సాగర్ మరియు ఎల్ఎండి కరీంనగర్ వద్ద గల నీటి శుద్ధి కేంద్రాల ద్వారా 760 ఆవాసముల కింద 2,05,000 ఇళ్లకు 1.55 OHSR ట్యాంకుల ద్వారా నిత్యం రక్షిత త్రాగునీటి సరఫరా చేయబడుతోంది. రహదారులు మరియు భవనముల శాఖ ప్రణాళిక పనులు 611 కోట్ల రూపాయలతో 148 కిలోమీటర్ల 13 రోడ్డు పనులను 6 కోట్ల రూపాయలతో పై వంతెన నిర్మాణ పని అభివృద్ధి చెందుతూ ఉన్నది. కోయడ సముద్రాల మధ్య 8 కిలోమీటర్ల 2 వరుసల రహదారి మరియు నిర్మాణ దశలో ఉంది. మరియు సిద్దిపేట చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ 60 కిలోమీటర్ల మేరకు 2 వరుసల రహదారి నిర్మాణం చివరి దశలో ఉంది. ప్రణాళికేతర పనులు 168 కోట్ల రూపాయలతో 229 కిలోమీటర్ల 38 రోడ్డు పనులు 25 కోట్ల రూపాయలతో 5 వంతెన నిర్మాణ పనుల దశలో ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించి 81 లక్షల రూపాయలను జిల్లా పరిషత్ నిధులతో 30 పనులకై మంజూరు ఇచ్చి అందులో పనుల యొక్క పురోగతి చూపెడతా ఉన్నాం. ఈ విధంగా వివిధ రకాల అభివృద్ధికి సంబంధించి సిఆర్ఆర్ నిధుల ద్వారా కానీ ఇతర మనరేగా నిధుల ద్వారా కానీ మరి పనుల యొక్క పురోగతికి ముందుకు కదలడం జరుగుతూ ఉంది.